దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. Heavenly Life Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. యోహాను సువార్తలో నుంచి మనం అధ్యయనం చేస్తున్నాము. పదిహేనో అధ్యాయములో ప్రాముఖ్యమైన విషయాలను మనము ధ్యానిస్తున్నాము. క్రీస్తు ప్రభు తన్ను తానుగా ద్రాక్షవల్లితో పోల్చుకుంటూ మనము తీగలమని మరి ఆయన భావిస్తూ ఆ యొక్క ద్రాక్షవల్లిలో నుండి మరి వచ్చేటువంటి ఉద్భవించే ఆ తీగలు మరి ఎలాగున ఆయనలో ఉన్న సారం పొందుకొని ఆయనలో నిలిచి ఉండాలి. మరి ఆయనలో నిలిచి ఉండకపోతే ఏమవుతాం? నిలిచి ఉంటే ఎలాగున మనము ఆ ఫలాలు ఫలిస్తాము. ఆయనకు మనం వేరుగా ఉండి ఏమీ చేయలేమని ఆ మాటలు మనం నేర్చుకుంటా ఉన్నాం. పదిహేనవ అధ్యాయము ఆరో వచనం మనం చూద్దాం. ఈ ఆరో వచనంలో రాయబడిన మాట, ఎవడైనను నాయందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. మనుష్యులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. సాధారణంగా మరి మొక్కల విషయంలో మనం ఇదే చేస్తాం. ఏదైనా ఎండిపోతా ఉంటే ఎండిపోయిన వాటిని అన్నిటినీ దగ్గర చేసి కదా, కొన్ని రాలిపోతా ఉంటాయి, ఆకులు కూడా రాలిపోతా ఉంటాయి. మరి ఆ యొక్క మరి వాటన్నిటిని దగ్గర చేసి ఏం చేస్తాం? కాల్చి వేస్తాం. వాటిని తీసుకెళ్ళి అట్లానే పడవేయలేం, చాలా పెద్ద కుప్ప అవుద్ది ఆ చెత్త అంతా కూడా కలిపి. అందువల్ల ఏం చేస్తామంటే దాన్ని కాల్చి వేస్తాం. ఇక్కడ ప్రభు కూడా అంటున్నాడు, ఎండిపోయే వాటి యొక్క గతి ఎలా ఉంటదంటే మనుష్యులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో కా పారవేతురు. ఎందుకు ఎండిపోతుంది? ఎందుకు అంటే గనక మరి అక్కడ ఏదన్నా బ్రేక్ అయి ఉండొచ్చు ఆ తీగకి, మరి అక్కడ ఏమైనా కట్ ఆఫ్ అయి ఉండొచ్చు, ఆ మెయిన్ బ్రాంచ్ లో నుంచి ఆ తీగ వచ్చే ప్రదేశంలో ఎక్కడైనా కట్ ఆఫ్ అయి ఉండొచ్చు. అందును బట్టి ఈ యొక్క మరి మెయిన్ బ్రా మరి ఆ కొమ్మలో మరి ఏదైతే కాండమో, ఏదైతే మరి ప్రాముఖ్యమైన ఆ మొక్క ఉన్నదో, ప్రధానమైన ఆ మొక్క ఉన్నదో, అందులో నుంచి ఆ సారము ఆ యొక్క తీగకు వెళ్ళటం లేదు. అంటే ప్రభులో మనము జీవించుట అంటే ఆయన ఆయనతో ఎల్లప్పుడూ సన్నిహితమైన సంబంధం కలిగి ఉండుట, ఆ యొక్క రిలేషన్షిప్ ఎల్లప్పుడూ కూడా రికన్సిలేషన్ లో ఉండుట, ఆయనతో మనకి ఎట్టి విధంగా విభేదం లేకుండా జీవించుట. ఇంట్లో ఎవరితో కొట్లాట అయింది అనుకో, ఏమైపోతాం? కొన్నిసార్లు ముభావం అయిపోతాం, ఎవరితో ఎవరు మాట్లాడకుండా అయిపోతాం, అవునా కదా? మరలా తిరిగి మాటలు కలిసిందాక మరి కొంచెం ఎవరికి వారు జీవించేస్తారు. ఒకళ్ళు ఒకళ్ళు చూసుకుంటున్నా కూడా ముఖాలు తిప్పేసుకుంటున్నట్లుగా, మరి ఆ ముఖాలలో కూడా మరి రకరకాల భావాలు మరి మరి మన కనపరుస్తున్నట్లుగా అట్లుంటది కదా. మరి ఇటు విధంగా ఈ యొక్క ఈ యొక్క సపరేషన్, దేవునిలో నుంచి మనకి సపరేషన్, ఆ సపరేషన్ ఎప్పుడు వచ్చింది మనకి? పాపం ఏదైనా చేసినప్పుడు ఆ పాపం ఏం చేస్తుంది? మనల్ని దేవుని నుంచి దాక్కునేట్టు చేస్తుంది. దేవుని సన్నిధికి ఆ పాపము వెళ్ళనీయదు. అంటే ఏదో ఒకటి మరి మానవులు బలహీనులు, మరి యేసు రక్తంలో కడగబడి ఆత్మతో నింపబడి అనుదినం ఆయనతో జీవిస్తున్న మనం కూడా ఎక్కడో ఏదో చిన్న పొరపాట్లు చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. చేసినప్పుడు తిరిగి మనం వాడిని వెంటనే దాన్ని రికన్సైల్ చేసుకోకపోతే, ఎన్ వెంటనే దేవుని యొద్దకు వచ్చి సమాధాన పడకపోతే దేవునికి మనకు మధ్య ఒక సపరేషన్ వచ్చినట్లుగా తెలిసిపోద్దండి. మన యొక్క ఆత్మ శూన్యంగా అయిపోతున్నట్లుగా, అభావంగా అయిపోతున్నట్లుగా, అసలేంటో మరి దిక్కుదోచిన స్థితికి వెళుతున్నట్లుగా అయిపోద్ది. ఎందుకు ఇలా ఉంది? కొన్నిసార్లు పేలుగా అయిపోద్ది ఆత్మ, కొన్నిసార్లు అసలు ఏ మాత్రం కూడా ఆ ఆనందం లేనట్లుగా అయిపోద్ది, డ్రై అయిపోయినట్లుగా అనిపిస్తుంది నాకు అనిపిస్తుంది కొన్నిసార్లు. అప్పుడు నేను కూర్చొని ఆలోచించి వివేచిస్తా, ఏంటి నాకు ఆత్మీయ స్థితి ఏంటి ఇలా ఉంది, what is the reason, ఎక్కడైనా తప్పిపోయానా, ఎక్కడైనా ప్రభు నేను నొప్పించానా నా ప్రవర్తనలో, మరి నేను ఎక్కడైనా పొరపాటు చేశానా, ఎక్కడైనా నేను ఆ విషయంలో క్షమాపణ పొందుకోకుండా ఉన్నానా, నేను కూర్చొని వివేచిస్తా, ఏంటి ఏమై ఉండొచ్చు, ఎందుకు నా ఆత్మ ఎంత అంటే అంటే డ్రైనెస్ ఎలా కనిపిస్తుంది అంటే, సాధారణంగా మనలో ఏముంటది, ఉల్లాసం ఉంటది, ఉత్సాహం ఉంటది, పాటలు వస్తా ఉంటాయి, నోట్లు నిరంతరం నోట్లోంచి స్తుతులు వస్తా ఉంటాయి. ఎవరితోన్నా మాట్లాడినప్పుడు మన నోట్లోంచి మన లోపల నుంచి స్తుతి ఆగిపోవచ్చు. నిద్రపోతున్నప్పుడు కూడా మన లోపల స్తుతి వస్తాను, నిద్ర లేచేటప్పటికి ఏదో ఒక పాట మన నోట్లో ఉంటది. తర్వాత కానీ కొన్నిసార్లు అసలు ఏమి మన నోట్లోంచి బయటికి స్తుతి పెళ్ళబుకదు, మరి పాటలు కూడా రావు. మన నిరంతరం కూడా పాటలు పాడుకుంటూ స్తుతించి కొనసాగి జీవితము ఆ హఠాత్తుగా అట్లయిపోతే ఆ డ్రైనెస్ మనకు తెలిసిపోద్ది. ఏమై ఉండొచ్చు అన్నప్పుడు మనం కూర్చొని వివేచించినప్పుడు ప్రభు మన బలహీనతను ఆయన కనబరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తాడు, మనం ఒప్పింప చేస్తాడు ఆయన. ప్రభువా నన్ను క్షమించు అని అనగానే మనలో తిరిగి ఆ కనెక్షన్ వచ్చిందండి. రియల్ అసలు ఎంత వండర్ఫుల్ గాడ్ అంటే, మా క్షమించుటకు సిద్ధ మనస్సు గల దేవుడు అని రాయబడిన మాట అక్షరాల మరి ఆ యొక్క ఇన్స్టాంట్ గా ప్రభు మనల్ని క్షమించి వేస్తాడండి. అది ఏదైనా కూడా ప్రభు దగ్గర మనం చేసే పాపపు ఒప్పుకోలు ప్రార్థన కానీ, స్వస్థతల కొరకైన ప్రార్థన కానీ, హృదయ పూర్తిగా మన మనసంతటితో ప్రభు దగ్గర మనం ప్రార్థన చేయగలిగితే చాలు, ఇమ్మీడియట్ రెస్పాన్స్ మనం పొందుకుంటాం. అంటే దేవునికి మనకి మధ్య, క్రీస్తుకి ఆత్మదేవునికి మనకి మధ్య ఆ కనెక్షన్ మనం కోల్పోకూడదు. కోల్పోతే గనక ఆ యొక్క తీగల్లాగా మనము బయట పారవేయబడతాం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో మరి ప్రభు అక్కడ ఒక వర్తమానం చెప్తాడు. ఏం వర్తమానం చెప్తాడంటే అక్కడ విత్తనం గురించిన వర్తమానము అక్కడ వాళ్ళకి బోధిస్తాడు. విత్తనం అనేది ఎక్కడ మొలుచుద్ది, అది ఎక్కడ మరి ఫలాలు ఇచ్చేటువంటి మరి ఆ విత్తనము ఫలాలు ఇచ్చేటువంటి చెట్టుగా మార్చబడుద్ది అనేది ప్రభు అక్కడ మత్తయి సువార్తలో పదమూడో అధ్యాయంలో ఉపమానం బోధిస్తూ ఆయన ఏం చెప్తాడంటే, ఆ విత్తనము దేనిని పోలి ఉన్నది, ఆ విత్తనము మరి ఆ యొక్క విత్తువాడు విత్తటానికి బయటకు వెళ్ళాడు అని చెప్తూ కొన్ని ఏమో ముళ్ళ పొదలో, కొన్ని మరి ఆరు బయల్లో పడ్డాయి, కొన్ని త్రోవ పక్కన పడ్డాయి, కొన్ని రాతి నేలలో పడ్డాయి, కొన్ని వచ్చేసేమో ముండ్ల పొదల్లో పడ్డాయి, కొన్నేమో మరి మంచి నేలలో పడి నూరంతలుగా ఎదిగినాయి. ఇక్కడ మనం చూస్తే గనక ఓకే, కొద్దిమంది వాక్యం వింటారు, విని విన్నట్టుగా వింటారు, ఏదో నామినల్ గా చర్చకు వస్తారు, వాటి వింటారు, వెళ్ళిపోతారు, అంతే అయిపోయింది, వాళ్ళ పని అయిపోయింది. రెండోది, కొద్దిమంది విశ్వాసం పెడతారు, కొద్ది కాలం ఏదో ఒక అద్భుతం ఏదో జరుగుద్ది, కొద్ది కాలం విశ్వాసం పెడతారు, ఈ లోపల మళ్ళీ ఏదో శ్రమ వస్తుంది, అయిపోయింది. ఇప్పటి వరకు పొందుకున్న మేలు అయిపోద్ది, పెట్టిన విశ్వాసం అయిపోద్ది, అది పక్కకు తొలగిపోద్ది, రాతి నేల. కానీ మూడో నేల ఉంది చూడండి, ఇదంతా క్రైస్తవులు అంటే ప్రభులో ఎల్లప్పుడూ కూడా రికన్సిలియేషన్ తో, ప్రభుతో సమాధాన పడిన స్థితితో, ప్రభులో మమేకమైన స్థితిలో, ప్రభుని ఎల్లప్పుడూ ప్రభు మనము కలిసిపోయిన తండ్రి నేను ఎలాగున ఏకమైనామో మే మేము కూడా మీతో ఏకమై ఉంటామని క్రీస్తు ప్రభు చెప్పిన ఆ బోధ ప్రకారంగా మనం ఎల్లప్పుడూ కూడా కలిసి ఉంటాం, ఆత్మదేవునితో మమేకమై ఉంటాం. కానీ కొన్నిసార్లు ఏమైపోద్ది, ఈ ఐహిక విచారాలు, ధనమోసాలు అవి ఏం చేస్తాయంటే మనల్ని మోసం చేస్తాయి. కొన్ని ముండ్ల పొదలలో పడెను, ఆ ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. ఆ ముండ్ల పొదలు ఏంటని మరి శిష్యులు ఇంటికి వచ్చిన తర్వాత అడుగుతారు, ఏంటయ్యా ఉపమానానికి అర్థం అంటే ఏంటే గనక ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, రాజ్యమును గురించిన వాక్యము విత్తేటువంటి వాడు మరి దేవుని కుమారుడు. మరి ఈ యొక్క ఈ యొక్క మరి ఏదైతే విత్తనము విత్తబడుతుందో ఆ విత్తనం ఏంటంటే గనక మరి ప్రభు వాడిలో చేసే కార్యము. మరి ఆ యొక్క దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దాన్ని ఎత్తుకొని పోతున్నాడు. ఆ మొట్టమొదట ఆ త్రోవ పక్కన వాడి యొక్క విషయంలో మొట్టమొదటి ఇన్స్టాంట్ లోనే వాడి యొక్క హృదయంలో ఒక వెళ్లకుండానే దుష్టుడు తను దొంగిలించుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మరి చూచినట్లయితే ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యము వినుడే వాడే కానీ ఐహిక విచారమును ధనమోసమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడగును. ఎందుకు ఈ తీగ ద్రాక్షావల్లోంచి కటాఫ్ అయిపోతుందంటే, ఎందుకు మనం ప్రభు సన్నిధిలో నుంచి, ప్రభు ఆత్మ అభిషేకంలోంచి, ప్రభు ఆత్మ తాకిడిలో నుంచి, ప్రభుతో ఉన్న కనెక్షన్ లోంచి మనం బయటికి ఎప్పుడు వెళ్ళిపోతామంటే, ఈ ముండ్ల పొదల్లాగున్నటువంటి ఐహిక విచారాలు, ధనమోసాలు మన ఏం చేస్తాయి అంటే దేవుని నుంచి పక్కకు తోడుకొని వెళుతున్నాయి. నిజంగానే ఈ ధనమోసం అనేది మనుషుల్ని అసలు ఎంతగా మరి ఆ యొక్క మనుషుల్ని మెస్మరైజ్ చేసేసిందంటే ధనము, ధన సంపాదన, ధనాపేక్ష, మరి యొక్క ఈ ఆస్తులు, ఈ పొజిషన్స్, వీటి మీద దుష్టుడైన సాతాను మానవాళ్ళంతా తిప్పివేశాడండి. ఏ ఏ విధము చేతనైనను మనిషి మనుషుడు డబ్బు సంపాదించాలి, ఎదుటివాడిని మోసం చేయి, ఎదుటివాడిని కొల్లగొట్టు, అదే ఏదైనా చేయి, డబ్బు సమకూర్చుకోవాలి, ఆస్తులు సమకూర్చుకోవాలి కదా. న్యాయంగా సంపాదిద్దాం, కష్టపడి సంపాదిద్దాం అనే దానికంటే కూడా మోసము చేసి మరి ఇటు విధంగా మిలినీర్లు, బిలినీర్లు కూడా అయిపోయే వాళ్ళు చాలా ఉంటారు. ఆస్తులు సంపాదించే కుటుంబాలలో కూడా ఒకరికి చెందవలసిన ఆస్తిని మరొకరు కాజేసే సందర్భాలు కూడా ఉంటాయి కదా. దాని దానితో అందలం ఎక్కువ ఊరేగుతుంటారు. ఎవరికి అసలు నిజంగా ఆస్తి సంక్రమించాలో వాళ్ళు పాపం బీద వాళ్ళుగా అసలు ఏమీ లేని వాళ్ళుగా బ్రతికేటువంటి పరిస్థితులు కూడా మనకు కనిపిస్తాయి. అంటే ధన మోసం అనేది మనుషులనట్టి విధంగా ఆఖరికి ఇస్కరియోతు యూదా అనేవాడు కూడా ప్రభుతో మూడున్నర సంవత్సరాలుండి కూడా ఆ ధనమోసంలో చిక్కుకుపోయాడు. మరి గెహాజీ మరి ఎలీషా దగ్గర పనివాడుగా ఉన్నాడు. నిరంతరము ఎలీషా చేసిన అద్భుత ఆశ్చర్య కార్యాలు చూస్తున్నవాడు మరి కూడా కదా. మరి ఆ యొక్క షూనేమీరాలకు కొడుకును బ్రతికించడం కూడా గెహాజీ కనులారా చూచాడు. అవునా కదా? కదా ఎంత అద్భుత కార్యం అది. ఆ నయమాను ఆ నీటిలో మునిగి స్వస్థపరచబడటం కూడా చూచాడు. ఆయనను అతని మనసు ఎక్కడికి వెళ్ళిపోయిందండి? ధనం మీదకి వెళ్ళిపోయింది. ఎలీషా అతనితో అంటాడు, నీవు అతని దగ్గరికి, ఆ నయమాను దగ్గరికి, ఆ రథం దగ్గరికి పరిగెత్తి వెళుతున్నప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా గెహాజీ అని మాట్లాడతాడు. ప్రభు కూడా ఈ యొక్క సందర్భాలలో ప్రభువుని విడిచి మనము అయోగ్యమైన పనులు చేయటానికి వెళ్ళినప్పుడు కూడా ప్రభు ఇదే మాట మనతో మాట్లాడుతుండొచ్చండి. నా మనస్సు నీతో కూడా రాలేదా? నా మనస్సు కదా, నేను ఏ మనస్సు కలిగి మానవాళిని రక్షించడానికి వచ్చానో, ఏ ఉద్దేశంతో నిన్ను రక్షించానో, ఈ రక్షణలో కొనసాగకుండా నాలో నుంచి నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ఐహిక విచారాలు కదా, మన కుటుంబాల్లో బిడ్డల గురించి, పరిస్థితుల గురించి, ఈ కుటుంబ జీవనం గురించి మనకెన్నో మరి విచారాలు మనం ముంచెత్తుతాయి కదా. మన దిగుల్లోకి తీసుకెళ్తాయి, చింతలోకి తీసుకెళ్తాయి, కన్నీటిలోకి, దుఃఖంలోకి కదా, అనేక విధాలైనటువంటి మానసికమైన బాధల్లోకి మనం తీసుకొని వెళ్ళిపోతాయి. అప్పుడు మనం ఏమైపోతాం? కృంగిపోతాం. అవునా కదా? ఆటోమేటిక్ గా ఈ ప్రార్థనా శక్తి తరిగిపోద్ది, మన లోపల నుంచి విశ్వాసంలోంచి పక్కకు వచ్చినట్లుగా అయిపోతాము కదా. ప్రభువులో ఉన్న సారాన్ని పొందుకోకుండా మనం ఎండిపోయే స్థితిలోకి వెళతాం. క్రైస్తవులు ఈ రెండు కేటగిరీస్ లో పట్టబడుతున్నారండి. ధనమోసంలో చిక్కుకుపోతున్నారు. రెండవదిగా ఐహిక విచారములో చిక్కుకుపోవటం వల్ల, ప్రభువులో ఉన్న ఆ సారములో వాళ్ళు లేకపోవటం వల్ల వారి పరిస్థితి ఏమవుతుందని మనం చూస్తే గనక మరి ఆ యొక్క గురుగులు స్థానానికి వెళ్ళిపోతున్నారు. ఎలాగుండాలి వాళ్ళు? మంచి గింజలుగా ఉండాలి కదా. మరి ఆ యొక్క అపవాది ఏం చేస్తున్నాడు? వారిని గురుగుల స్థానంలోకి తీసుకొని వెళుతున్నాడు కదా. తండ్రి అనే దేవుడు ఒక మంచి తోట నాటాడు, మంచి విత్తనాలు వేశాడు, అవి చక్కగా ఎరుగుతున్నాయి, ఎదుగుతున్నాయి. కానీ ఏమైపోయింది? మధ్యలో కొన్ని గురుగులు కూడా పెరుగుతాయి. ఎప్పుడైనా మీరు పొలం చూసారా? ఆ పొలంలో కలుపు మొక్కలు వస్తాయండి. అసలు అవి ఎవరు మనం నాటం. విత్తనాలు వేశాడు రైతు, విత్తనాలు వేశాడు, అవి చక్కగా ఎదుగుతా ఉంటాయి. వాటికంటే కూడా వాటి పక్కన ఈ కలుపు మొక్కలు చాలా చక్కగా అసలు ఎంత అందంగా, బలంగా, ఆరోగ్యంగా పెరుగుతాయో అసలు చెప్పొద్దండి కదా. కలుపు తీయటం అనేది కూడా ఈ యొక్క వ్యవసాయంలో ఒక భాగము. కూలి వాళ్ళని కలుపు తీయటానికే పెట్టుకుంటారు యొక్క పెద్ద పెద్ద పొలాలలో కంపల్సరీ అదొక పని పని అనమాట. కలుపు తీయకపోతే ఆ మొక్క ఎదగదు. ఇక్కడ కూడా ప్రభు ఆ యొక్క గు ఆ గోధుమలలో మరి ఆ యొక్క గురుగులు కూడా నాటబడినాయి అంట. అపవాది యొక్క పని అది. మన జీవితంలో అపవాది ఈ గురుగులన్నీ మనలో నాటుతాడండి, సమస్యలు తీసుకొస్తాడు కదా. అనేక మన హఠాత్ పరిమాణాలు మనలో మన జీవితంలో తీసుకొస్తాడు. అవి మనలో మొలకెత్తటానికి ప్రయత్నిస్తే వాటిని ఏం చేయాలి మనం? ఆత్మ నింపుదలలో కలిగి ఉన్న వాళ్ళకి ఏమవుద్ది? వివేచన ఉంటది. ఎక్కడ మనం తప్పిపోతున్నామని వెంటనే మనకు స్పృహ కలుగుద్ది. వెంటనే దాన్ని మనము పెరికి వేయగలగాలి కదా. అప దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, వాడు మీ యొద్ద నుండి పారిపోవును. మనం ఏం చేయగలగాలి? వాడి ట్రాప్ లోకి మనం వెళ్ళకూడదు. ఏదో ఒక విధంగా మన మీద వల వేస్తాడు. మరి ఫస్ట్ చిన్న గాలం వేస్తాడు. ఆ గాలానికి పడిపోయామా మా చేప మరి ఏ విధంగా ఆ గాలానికి చిక్కి బయటకు వచ్చి చచ్చిపోద్దో కదా. గిలగిల్లాడి ఆ నీళ్లు లేకపోతే చచ్చిపోతుంది కదా. అక్కడ ఇంకేం చేస్తాడు? గురులొడ్డుతాడు, అవునా కదా? ఏ విధం చేతనైనా మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసి నరకానికి తీసుకుని వెళ్ళుట వాడి ఉద్దేశం అనేది. మూడవదిగా వల వేస్తాడు కదా. పక్షులు చక్కగా మరి ఆహ్లాదంగా ఎగురుకుంటూ ఉన్న పక్షులకి కింద గింజలు వేసేసి ఆ యొక్క వాడు బోయవాడు వచ్చి ఏం చేశాడు? గింజలు వేసేసి అన్నిటిని ఒక్కసారి వలలో కూర్చుకున్నాడు. వాడు హబక్కూకులో రాయబడిన మాట మాటలు వాడు వలలో వేసుకుని మరి మానవులందరినీ కూడా గంతులు వేస్తున్నాడు. మనమందరం కూడా మరి ట్రాప్ లో చిక్కుకున్నప్పుడు ఏమైపోతుంది? ప్రభువులోంచి మనం వేరైపోతున్నాం, ఎండిపోతున్నాం. ఎండిపోయిన స్థితి ఏం చేయబడతా ఉంది? కాల్చబడతా ఉంది. మనము ఇక్కడే మన ఇరవై నాలుగో అధ్యాయం మత్తయి సువార్తలో మనం చూచినట్లయితే గనక ఎలాగో ఎండిపోయే స్థితి మనం చూస్తే గనక మరి ఆ యొక్క తీర్పు దినాన ఇరవై ఐదో అధ్యాయంలో ప్రభు ఒక గొప్ప తీర్పు గురించి మాట్లాడతాడు. తన కుడి వైపున్న వారు, తన ఎడమ వైపు ఉన్న వారు గురించి మాట్లాడతాడు. కుడి వైపున్న వాళ్ళు ఆశీర్వదించబడిన వారుగా, ఎడమ వైపు ఉన్న వారు శపింపబడిన వారుగా. ఎందుకు వాళ్ళు ఆశీర్వదించబడ్డారు కదా? నాకు గిన్నెడు నాకు నీళ్ళిచ్చారు, ఆహారం పెట్టారు కదా, నన్ను పరామర్శించారు. మరి ఈ విధంగా ప్రభు మరి చెప్తాడు. అందును బట్టి మరి తండ్రి స్థాపించిన రాజ్యంలోకి మీరు అందరూ కూడా మీరు భలా మీరు రండి, ఆ యొక్క దానిలో మీరు పాలు పంచుకోండి అని చెప్పేసి ప్రభు చెప్పినట్లుగా ఇక్కడ మనం చూచినట్లయితే ఇరవై ఐదో అధ్యాయంలో నలభై ఒకటో వచనంలో, అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. మనుషులు పోగు చేసి కాల్చివేస్తారంటే ఆఖరి సమయంలో ఏం కాబోతుంది? యుగ సమాప్తి యందు దేవుడు దేవదూతలను పంపిస్తాడు. పంపించి తన వారందరినీ కూడా కొనిపోతాడు. మిగతా విడిచిపెట్టబడిన వారి పరిస్థితి ఘోరమైపోద్ది. కనుక ఇక్కడ ప్రభు చెప్తా ఉన్నాడు, మరి ఆయన ఆ మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లుగా ఆయన వారిని వేరుపరుస్తాడు. గొర్రెలను మరి కుడివైపున నిలవబెడతాడు, మేకలను ఎడం వైపు నిలబెడతాడు. అసలు ప్రభును వెంబడించే వారు ఆయనతో కలిసి రికన్సైల్ అయి మమేకమై ఆయన కొరకు జీవించిన వారి గురించి రాయబడిన మాట, రాజు తన కుడివైపున్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. ప్రభుతో ఇక్కడ మనం అంటుకట్టబడి జీవించామా, మన యొక్క తర్వాత నెక్స్ట్ ప్రయాణంలో కూడా మన కన్ను మూసి మరొక లోకానికి వెళ్ళిన తర్వాత కూడా మనకి ఇవ్వబడే రివార్డ్ ఇదండి. చాలా సార్లు అనిపిస్తుంది నాకు, ప్రభువా ఇంత విధంగా అనేక మందికి సహాయపడే విధంగా మరి జీవితాన్ని పెట్టావు. కొన్నిసార్లు అంటే ఎప్పుడు వస్తుందంటే ఆలోచన, మనకి ఏదైనా కొరతలు వచ్చినప్పుడు, మనకి ఎటువంటి సహాయం కలగనప్పుడు, ఏంటి ప్రభా ఇంతమందికి ఇన్ని విధాలుగా సహాయం చేసి ఇంతగా జీవితం కొనసాగింపు చేసి నా విషయంలో ఎందుకయ్యా ఈ కొరత అని ఎప్పుడన్నా ఆలోచించినప్పుడు అప్పుడు నా మళ్ళా నన్ను నేను ఓదార్చుకుంటా, లేదు లేదు నాకు రివార్డు ఉంది, ఈ లోకంలో నేను వేసిన విత్తనాల పంట నా పిల్లలకు వస్తుంది, తర్వాత నాకు కూడా దేవుడు ఒక గొప్ప రివార్డు ఇస్తాడే, నాకు మళ్ళా నన్ను నేను సమర్థించుకుంటా ఉంటా, దుఃఖంలోకి వెళ్లకుండా మళ్ళా నిరాశలోకి వెళ్లకుండా నన్ను నేను కట్టడి చేసుకుంటా ఉంటా. ఈ వాక్యము ధైర్యపరుస్తుంది. కుడి వైపునున్న వారిని చూచి నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి. ఎక్కడికి రమ్మంటున్నాడు? లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నీవు నేను కూడా ఈ ఆత్మతో నింపబడి ప్రభులో కొనసాగే మనము ఇదిగో ఈ ఆత్మీయ స్థితిలో ఇట్టి విధంగా ఇక్కడ మనం ఫలభరితంగా జీవించటమే కాదండి, చనిపోయిన తర్వాత కూడా ఆ యొక్క నిత్య మహిమలో తండ్రి అయిన దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆ నిత్య రాజ్యములో మరి మనం ఉంటామండి. ఆశీర్వదించబడిన స్థితిలో మనం ఉంటాము. ఈ లోకంలో కూడా ఆశీర్వదించబడిన స్థితిలో ఉండ మనకు ఆస్తులు ఉండకపోవచ్చు, అంతస్తులు ఉండకపోవచ్చు, కానీ ఐశ్వర్యవంతుడైన క్రీస్తు మనకు దొరికాడు. మన హృదయాలలో ఆ యొక్క సమృద్ధి అయిన ఆత్మ నుంచిన మరి ఆ యొక్క ఆత్మలో వర్ధిల్లుతూ ఐశ్వర్యవంతులుగా, ఆత్మలో ఐశ్వర్యవంతులుగా చేసిన ప్రభుతో మనం జీవిస్తున్న ఆత్మలో ఐశ్వర్యం కలిగి ఉన్నటువంటి ఏంటి? మనకున్న దాన్ని లేని వాడికి ఈజీగా ఇచ్చేస్తాం. ఎవరు ఎవరు ఇవ్వగలరు? ఫినాన్స్ వాళ్ళు ఇవ్వగలరా? కదా, ఇవ్వలేరు. కానీ మనము ఆత్మలో ఐశ్వర్యవంతులుగా సమృద్ధిగా దీవించబడిన వారు ఉన్నాము. మనము లేని వాళ్ళకి ఈజీగా ఇచ్చేస్తాం. మనం రేపటి గురించి ఆలోచించాం, అబ్బా ఈ డబ్బులుంటే మనకు ఉపయోగపడుతుందని ఆలోచించాం. అప్పుడు వారికి ఏ సహాయం అవసరమో ఆ సహాయం కొరకు మనము ఇచ్చి వేస్తాం. అంటే ఇక్కడ ఎవరు ఈ ఆశ్రయించబడిన గుంపులన్నీ చూస్తే గనక ఇక్కడ మరి నాకు ఆహారం పెట్టారు, మీరు దప్పికొంటే దాహం ఇచ్చారు, ఆకలైతే భోజనం పెట్టారు, పరదేశం అంటే నన్ను చేర్చుకున్నారు, మరి దిగంబరనంటే నాకు బట్టలు ఇచ్చారు, రోగినంటే నన్ను చూడవచ్చారు, చెరసాలలో ఉంటే నా యొద్దకు వచ్చారు. హల్లెలూయా. నీవు నేను కూడా మరి చెరసాలలో బంధకాలలో ఉన్న వారి యొద్దకు మనం వెళ్ళి పరామర్శించలేకపోతున్నాం. కానీ దేవుని ప్రేమ అభిషేకంతో నింపబడిన వారే వారి కొరకు మనం విజ్ఞాపనలు చేస్తున్నాం, కన్నీరు కారుస్తున్నాం. వారికి దేవుని యొక్క సహాయం కలగాలని, వారికి బెయిల్స్ రావాలని, వారి మీద పెట్టబడిన కేసులన్నీ క్యాన్సిల్ అయిపోవాలని, వారి కుటుంబాలు క్షేమంగా ఉండాలని, ఆ జైల్లో ఉన్నటువంటి సహోదరులు సహోదరులు కూడా క్షేమంగా ఉండాలని, వారి అవసరతలు తీర్చబడాలని, వారి నిమిత్తం, వారి కుటుంబాల నిమిత్తం, వారి సంఘాల నిమిత్తం మనం విజ్ఞాపన చేసి కన్నీరు కారుస్తున్నాం. హల్లెలూయా. చెరసాలలో ఉండగా నన్ను చూడవచ్చారంటే మనం అక్కడ దాకా వెళ్ళలేం. We cannot reach to the jails. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం రీచ్ కాలేకపోవచ్చు. కానీ మనము కూర్చున్న చోటనే వారి కొరకు విజ్ఞాపన చేస్తున్నాం. దీనికి మనకి ప్రతిఫలం లేదా? ఖచ్చితంగా ప్రతిఫలం ఉందండి. ఈ భూమి మీద మానవుడు మంచి విత్తాడా, మంచి విత్తనాల యొక్క ఫలము పొందుకుంటాడు. చెడు విత్తనాలు విత్తాడా, చెడు విత్తనాల ఫలము పొందుకుంటాడు. మంచి విత్తనాలు సారము కలిగిన వారు ప్రభులోని సారం పొందుకుంటూ ప్రభు ప్రబోధనల ప్రకారంగా ప్రభు జీవించినట్లుగా, ప్రభు ప్రేమను కనపరిచినట్లుగా, ప్రభు తన ఆఖరి రక్తబొట్టును కార్చి ఆ యొక్క ప్రాణం పెట్టిన విధంగా మనము కూడా నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరు ఒకరినొకరు ప్రేమించాలి అని ఆజ్ఞను, ఇదిగో క్రొత్త ఆజ్ఞనిస్తున్నానని ప్రభు చెప్పిన మాటను మనము నెరవేర్చువారమైతే మా ఆ యొక్క తీగ ద్రాక్షావళిలో ఉండి ఆ సారం పొందుకుంటూ పొందుకుంటూ పొందుకుంటూనే ఉంటది. అంతేకాదు, ఫలాలిచ్చే చెట్టుగా మార్చబడుద్ది. ఒకవేళ ఆ సారము మరి మనం పొందుకోకుండా ఆగిపోయామా? ఎక్కడైనా కట్ ఆఫ్ అయిపోయామా? ఎక్కడైనా బ్రేక్ వచ్చిందా? మన ఆత్మీయ జీవితంలో ఎక్కడైనా బ్రేక్ వచ్చిందా? ఏమైపోతాం? స్తబ్దయిపోతాం మనం, అసలు నిశ్శబ్దం అయిపోతాం, కదలలేనటువంటి విధంగా అయిపోతాం. గమనించుకోవాలి. నా జీవితంలో అప్పుడప్పుడు నాకు ఆ డ్రైనెస్ తెలుసు కదా, వెంటనే నేను నన్ను మళ్ళా రికన్సైల్ చేసుకుంటా, నేను వివేచించుకుంటా. ప్రభు దగ్గర ఆ పాప క్షమాపణ ప్రార్థన చేసి, అంటే మొదటి నుంచి చేసిన పాపాలు ఆ పర్టిక్యులర్ సమయంలో ఎక్కడ నేను తప్పిపోయాను, ఈ కనెక్షన్ వెళ్ళిపోవటానికి కారణం ఏంటి, where is the reason, what is the cause ఏంటని ఆలోచించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా మనకు బయలుపరుస్తాడు. మన మాటలో తప్పిపోయామా, ఎవరైనా అన్యాయంగా మనం మాట్లాడామా, ఎక్కడైనా కోపంతో మనం మాట్లాడామా, ఇంకేదైనా మన ప్రవర్తనలో ఎక్కడ లోపం అనేది నిశ్చయముగా ఆత్మదేవుడు మనకు బయలుపరుస్తాడు. వెంటనే మనం మరలా రికన్సైల్ కావటానికి దేవుడు మనకు ఒక సూత్రము దయచేశాడు. అదేంటంటే పాప క్షమాపణ కొరకైన ప్రార్థన చేయగానే తిరిగి మనలో ఆ యొక్క సారము ప్రవహించుట ప్రారంభించబడింది. ఆ యొక్క డ్రై అయిపోయిన స్థితి అంతా జీవ జలాలతో నిండిపోద్ది. మరలా రక్షణ ఆనందపు యొక్క ఆ యొక్క సంతోష ఉల్లాసంలోకి మళ్ళా మనం తిరిగి వెళ్తాం. ఇక్కడ ప్రభు చెప్తున్న మాట కూడా ఇదే. ఈ శిష్యులకి అర్థం చేపిస్తా ఉన్నాడు, మీరు ఎల్లప్పుడూ కూడా నాతోనే ఉండాలి, సొంతగా ప్రయత్నాలు చేయకండి కదా. అయినా కూడా శిష్యులు ఎన్నే మరి ఎట్లాగా తప్పిపోయారు, అవునా కదా? వెళ్ళేసి ఒక రూమ్ లో దాక్కున్నారు, అంతవరకు బానే ఉంది. ప్రభు వచ్చి దర్శించాడు. అయిపోయినా కూడా మరలా చేపలు పట్టుదాం పోదామని పేతురు గారు చెప్తే అందరు పొలోమని ఆయన వెంటబడి వెళ్ళిపోయారు, అవునా కదా? ప్రభు మరలా వారిని అక్కడ దర్శించాల్సి వచ్చింది. ఈ యొక్క యోహాను సువార్త చివరి అధ్యాయంలో చూస్తాం మనం. అంటే ఏంటి, మానవుని యొక్క ఆత్మీయ స్థితి ఎలా ఉంటదంటే ఎప్పటికప్పుడు కూడా తప్పిపోయే స్థితిలో ఉంటాడు. ఎప్పటికప్పుడుకి దుష్టుడు మనల్ని దూరపరిచే స్థితిలో ఉంటాడు. ఏ విధము చేతనైనాను ప్రభులో అంటు కట్టబడిన స్థితిలో నుంచి మనం బయటికి తీసుకురావటానికి ప్రయత్నిస్తాడు. అయితే ఈ యొక్క అగ్ని లేకుంటే ఈ నరకము ఎవరి కోసం అండి? ఇక్కడ రాయబడిన మాట ఈ నలభై ఒకటో వచనంలో మనము చూస్తే, అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. ఇది నరకము మానవుల కొరకు సిద్ధపరచబడలేదండి కదా. మన పిల్లలు ఎవరైనా మనం కాలిపోవాలని మనం కోరుకుంటామా? వారికి ఏమైనా కీడు కావాలని మనం కోరుకుంటామా కదా? మన పిల్లలకి మనం శ్రేష్టమైన ఈవులు ఇస్తాం. పరలోకపు తండ్రి అంతకంటే నిశ్చయముగా శ్రేష్టమైన ఈవులు. ఏంటా శ్రేష్టమైన ఈవి? పరలోక రాజ్యము, నిత్య మహిమము. అక్కడ అది అది మన కొరకు సిద్ధపరచబెట్టాడు గాని నరకం మానవుని కొరకు సిద్ధపరచబడలేదండి. అది అపవాదికిని వాని దూతలకి ఎవరైతే తిరుగుబాటు చేశారో మరి దేవాది దేవునికి వాళ్ళు పడద్రోయబడిన వాటి కొరకు కానీ అవేం చేస్తున్నాయి? మనుషులు ప్రేరేపించి వాటి వశము చేసుకొని వాటితో పాటుగా నరకానికి కొద్దిమంది మానవులను తోడు, కొద్ది మంది కాదు అనేక మంది మానవులను తోడుకొని వెళ్తుంది. ఏదైనా ఆ యొక్క మరి అగ్నిలోకి వెళ్ళే వాళ్ళు ఒక ప్రవాహంగా వెళ్తా ఉన్నారు. రక్షింపబడిన వారు కొద్ది మందిగా ఉంటున్నారు. దినం మనం ఆలోచిద్దాం, ప్రభులో అంటు కట్టబడి ఉండట, ప్రభులో సారం కలిగి ఉండట, ప్రభులోంచి ఆ సారం పొందుకొని మరొక నిత్యము కళకళలాడుట, నిత్యము సంతోష సమాధానంలో ఉండుట. ఈ పూట మనకి అన్నానికి లేకపోయినా మనకి నిత్య సంతోషం మన హృదయాల్లో ఉంటదని, అది ఏ పరిస్థితి ఉండని ప్రభుతో మనలో ఉన్న ఆనందము దీన్ని ఎవరు తీసివేయలేరు. ఈ సంతోషము, ఈ సమాధానము, మనలో పెళ్ళుబుకే ఉత్సాహము, మనలో ప్రవహించే జీవము కదా, దీన్ని ఎవరు తీసివేయరు. అందుకే ప్రభు అంటాడు, నేనిచ్చు శాంతి లోకం ఇవ్వలేదు. మిన్ను విరిగి మీద పడ్డా కూడా మన హృదయం శాంతిగా నెమ్మదిగా కదా ఎంతో భద్రంగా ఉన్నట్లుగా మరి ఈ యొక్క రక్షణలో మనం కొనసాగుతా ఉన్నాం. రక్షణ అనేది ఆత్మరక్షణ, మన యొక్క ప్రొటెక్షన్ కూడా కదా. He is the saviour. మన అన్ని పరిస్థితుల్లో మన రక్షించే రక్షకుడై ఉన్నాడు ఆయన. హల్లెలూయా. కనుక ఆ ప్రభులో మనం అంటు కట్టబడి ఉందాం. ఆ రక్షణలోంచి మనం బయటికి రావద్దు కదా, ప్రొటెక్షన్ లోంచి బయటికి మనం రావద్దు, ఆ కాపుదలలో నుంచి మనం బయటికి రావద్దు, ఆ యొక్క జీవములో నుంచి కటాఫ్ అయిపోయామా ఆ జీవం మనలోంచి ఆ జీవం వెళ్ళిపోద్ది, అవునా కదా? ఆ సారం వెళ్ళిపోద్ది. ప్రభు మాట్లాడుతున్న మాటలు, మీరు ఆశీర్వదించబడిన వారు, మీరు దీవించబడిన వారు, అవునా కదా? నా కొరకైన పాత్రలు మీరు. మీరేం చేయాలంటే నాలో అంటు కట్టబడి ఉండండి. శిష్యులతో చెప్తున్న మాట, యూదా ఇస్కరియోతులాగా మరి మరి ఎండిపోయిన స్థితిలో, మరి ఆత్మ చనిపోయిన స్థితిలో ఏమైపోయాడు? తిరిగి మృతానికి వెళ్ళిపోయాడు, నిత్య నరకాగ్నికి వెళ్ళిపోయాడు. కానీ పదకొండు మంది మీరు వెళ్ళిపోయిన వ్యక్తి అగ్నిలో కాల్చబడిన స్థితికి వెళ్ళిపోయాడు. కానీ మీరు ఇప్పుడున్న మీరేం చేయబడాలి? నాలో అంటు కట్టబడి ఉండాలి. మరి ఆ యొక్క అపవాదికి వాని దూతలకు సిద్ధపరచబడిన ఆ నిత్య నరకాగ్నిలోకి వెళ్ళవద్దు. మిమ్మల్ని పిలిచిన పిలుపు, మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్న ఏర్పాటు, ఈ మూడున్నర సంవత్సరాలు మీకు ఇచ్చిన ట్రైనింగ్ దేని కొరకు? నాకు సాక్షులై ఉండటానికి, నన్ను మహిమపరచబడటానికి, మహిమపరచటానికి, నా రాజ్యాన్ని విస్తరింప చేయటానికి, మరి నాలో ఉన్న సారము పొందుకున్న వారే ఈ సారాన్ని అనేక మందికి పంచిపెట్టడానికి, ఆ సారము ఫలముల రూపములో అనేక మందికి ఫలాలు ఇచ్చే మరి ఆ యొక్క తీగలుగా మీరు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఒకవేళ నాలోంచి నువ్వు కటాఫ్ అయిపోయా, నీ పరిస్థితి ఏంటి? అవి కాల్చబడితే, అవన్నీ పోగు చేయబడి, ఎండిపోయినవన్నీ కూడా పోగు చేయబడి కాల్చబడిన స్థితికి వెళ్తాయి. కనుక ఈ ఉదయకాలము ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయనలో మనం ఎలాగున సారం కలిగి పచ్చగుండాలి. నిరంతరం ఆయనతో కనెక్షన్ లో మనం ఉండాలని ప్రభు మాట్లాడుతున్నాడు. నాయందు నిలిచి ఉండని ఎడల. కానీ నాయందు నిలిచి ఉంటే ఇదిగో నిత్య రాజ్యము, పరలోక రాజ్య భాగ్యము, ఆ కుడి వైపునున్నటువంటి ఆ గొర్రెల స్థితి, ఆశ్రయించబడిన స్థితిలోకి మనము వెళ్ళిపోతాం. కనుక ఈ ఆత్మీయ జీవి జీవితంలో అనేకమైన ఆటుపోట్లు వస్తాయి. దుష్టుడు ఏమర్పాటు చేసేటువంటి అనేకమైన మరి వాడు మరి కుట్రలన్నీ పన్నుతా ఉంటాడు. ఏదో ఒక విధంగా మనల్ని ప్రభు నుంచి దూరం చేయటానికి ప్రయత్నిస్తాడు. కానీ వెంటనే మనం గ్రహించిన వారమై, కొన్నిసార్లు అర్థం కాకపోయినా వెంటనే గ్రహించిన వారమై తిరిగి ప్రభుతో రికన్సలై రికన్సైల్ అవుదుము గాక. ఆ జీవపు కనెక్షన్ లో ఎల్లప్పుడూ ఉందుము గాక. నిత్య జీవానికి వారసులుగా చేయబడిన మనము నిరంతరము దేవునితో ఆ నిత్య మహిమలో ఉందుము గాక. తండ్రి చేత సిద్ధపరచబడిన రాజ్యములో మరి అందులో మరి ఆశీర్వదించబడిన గుంపులో మనమందరము ఉందుము గాక. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహింప చేయును గాక. ఆమేన్.